హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో కలెక్షన్ కూడా అసలు మామూలుగా లేదనమాట. ఏజ్ అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అది కూడా ఏజ్డ్ వాళ్ళకి బాగుంటుంది, మనకి కూడా బాగుంటుంది. థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఎవరం కట్టుకున్నా బాగుండేటటువంటి శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ఇంచుమించు మనకి ఖాదీ లెనిన్ లాగా వచ్చింది విత్ వర్క్ అండి. సో వర్క్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. సో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ వచ్చేప్పటికి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ అనేది మీకు ఈ మాదిరి బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట, ఓకేనా. ఒక హాఫ్ అంతా కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుందండి. రిమైనింగ్ అంతా కూడా మీకు స్కర్ట్ బోర్డర్ లాగా అయితే ఇస్తారు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి ట్రిపుల్ నైన్ అండి. All over India free shipping. Collection అయితే మాత్రం చాలా బాగుంది. ఇంచుమించు మీకు హ్యాండ్లూమ్ టైప్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి హ్యాండ్లూమ్ టైప్ వస్తుంది. ఒక డిజైన్కి ఒక ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ చూపించింది grey colour, pink colour, green colour. So three colours. And ఇంకోటి వచ్చేటప్పటికి అది బ్లూ బ్లూ కలర్ అండి, sorry blue colour, grey colour, pink colour, green colour. Total వచ్చేటప్పటికి ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ప్రైస్ వచ్చేప్పటికి triple nine, all over India free shipping. And next one అండి, బ్యూటిఫుల్ టసర్ శారీ అండి. Tussar sari, tissue saris. Tissue saris మీద మొత్తం వర్క్ అండి. యాక్చువల్గా ఇంత హెవీ వర్క్ టిష్యూ మీద, నార్మల్ టిష్యూ శారీయే మీకు తెలుసు, ఆరు ఏడు వందలు పెడితేనే టిష్యూ శారీ వస్తుంది. బట్ శారీ అంతా వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేప్పటికి పళ్ళు పాట అండి. ఈ బుటీస్ వచ్చేటప్పటికి చిన్న చిన్న బుటీస్, శారీ అంతా వర్క్ అనేది ఈ మాదిరి వర్క్ అయితే రన్ అవుతుంది. అండ్ పళ్ళులో కూడా మీకు లక్నో వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. ఇందులో ఒక ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. పిస్తా కలరు, కనకాంబరం కలర్, డిజైన్స్ మార్పు, కర్రీ క్లాత్ ఒకటి. అండ్ ఇదేసరికి టిష్యూలోనే మీకు ఇలా కంచి బోర్డర్ అండి. ఇది కూడా వర్క్, ఇవన్నీ కూడా సీక్వెన్స్ అండి. ఇక్కడ మీకు మెరుపు వస్తుంది కదా, అదంతా జరీ కాదు, సీక్వెన్స్. ఇది బార్డరు, పళ్ళు ఈ మాదిరి వచ్చిందండి. డోరియా వచ్చేసరికి మీకు బ్లౌజు, శారీకి వచ్చేసరికి టాజిల్స్ వచ్చాయి. ఓపెన్ అవసరం లేదండి, శారీ అంతా ఇదే మాదిరి కంటిన్యూ అవుతుంది. Only for the price of triple nine అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి light sky blue colour, light green colour అనమాట. Light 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 green colour. So ఇలా వస్తుంది. ఇది వచ్చేటికి పిస్తా గ్రీన్ కలర్, అది లైట్ గ్రీన్, ఇది పిస్తా గ్రీన్ అండి. కలర్ అనేది మెన్షన్ చేయండి అండి, బుకింగ్ అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు. అండ్ పింక్ కలర్ అండి. అసలు కలర్స్ కానీ క్లాత్ కానీ డిజైన్ కానీ అద్దరిపోయినాయి అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు మల్మల్ కాటన్ స్టైల్ అయితే వచ్చేసిందండి. యాక్చువల్గా జస్ట్ ఇలాగా వర్క్ లేకుండా ఇలా ఒక ప్రింట్ వస్తేనే వీటి ప్రైజెస్ వచ్చేటప్పటికి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది జస్ట్ ఇలాంటి డిజైన్ ఈ క్లాత్ మీద వస్తే. బట్ దీనికి వచ్చేటప్పటికి మీకు వర్క్ వచ్చింది, దాని మీద సీక్వెన్స్ కూడా వచ్చాయి. బార్డర్ వచ్చేటప్పటికి ఇలా గోల్డ్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. సమ్మర్కి సూపర్ కలెక్షన్ అనమాట ఈ శారీస్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజు, ఓకేనా. ఈ శారీస్లో ఒక త్రీ శారీస్ అయితే ఉన్నాయండి. Only for the price of triple nine అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే, చాలా బాగుంది. ఎవరం కట్టుకున్నా బాగుంటుందండి. ఇంకా ఏజ్డ్ వాళ్ళకైతే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది, వాళ్ళకి హాయిగా ఉంటుంది అనమాట. మెత్తగా ఉంటుందేమో క్లాత్, హాయిగా ఉంటుంది.
సో మా ఇది ఒక వచ్చేటప్పటికి గంధం కలర్లోనే కొంచెం డార్క్ షేడ్ అండి. ఒకటి గ్రే కలరు, ఇదొక కలర్ అండి. దీనికి దీనికి వేరియేషన్ ఉంది చూడొచ్చు. అదొక కలర్, ఇదొక కలర్. ఇందులో ఫోర్ పీసెస్ సెట్ అనమాట ఇవి. అండ్ మనకి పింక్ కలర్. సో ప్రైజెస్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ అండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు శారీ వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే మిస్టేక్స్ ఏం లేవు, నాకు ఐడియా ఉంది, అందుకని ఓపెన్ చేయట్లేదు. జస్ట్ బ్లౌజ్ అనేది డోరియా వచ్చింది, పళ్ళు అనేది రిచ్ పళ్ళు వచ్చింది. వీటికి కూడా అంతే అండి, రిచ్ పళ్ళులు వస్తాయి, డోరియా బ్లౌజెస్ వస్తాయి, అందుకని ఇవి కూడా ఓపెన్ చేయట్లేదు. ఇవైతే టిష్యూ శారీస్ అనమాట. చాలా బాగుంది క్లాత్, సాఫ్ట్ టిష్యూ, మనకి బరకగా నిలబడే టిష్యూ కాదండి, నిలబడదు చీర. ఎలా కుచ్చులు పెట్టుకుంటామో అట్లానే ఒదిగి ఉంటుంది అనమాట శారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇది కూడా సూపర్గా ఉన్నాయండి. కలర్స్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఆర్గాంజా అండి. ఆర్గాంజా వర్క్ జస్ట్ మీరు మీటర్ తీసుకోవాలంటేనే ఇవి చాలా ప్రైస్ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ దాకా ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుందండి. బట్ మీకు ఇది వచ్చేటప్పటికి grey colour. So sari ఆ ఫుల్ అంతా వచ్చేటప్పటికి మీకు హెవీగా వచ్చిందండి. హాఫ్ లెంత్ వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ అయితే వచ్చింది, గ్రే కలర్లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళుకి వచ్చేటప్పటికి మాదిరిగా టాజిల్స్ వచ్చాయి. పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు ఇచ్చారు, గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. ట్రాన్స్పరెంట్గా ఉన్నా పర్వాలేదు, దేనికైనా యూస్ చేసుకుంటామంటే గో ఫర్ it అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. Only for the price of triple nine అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి టసర్ అండి. టసర్లో హెవీ వర్క్ శారీస్ అనమాట. టసర్లో మంచి వర్క్లు అయితే వచ్చేసాయి. మొత్తం శారీ అంతా కూడా ఇది వర్క్ వస్తుంది, విత్ పోచంపల్లి బార్డర్ అయితే వస్తుందండి. సో ఈ టసర్లన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. మ్యాక్సిమం లేవు, బట్ మిస్టేక్స్లో వచ్చినాయి. మోస్ట్లీ ఈ శారీ మీరు ఎక్కడన్నా చూపించండి, ఏ షోరూంలోనే చూపించండి, త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ పైనే ఉంటుంది ఇది. సో ఇది కూడా టసర్ ఒరిజినల్ సిల్క్ అండి, టసర్ సిల్క్. ఇలా వర్క్ అయితే ఇచ్చారనమాట. శారీ అంతా కనకాంబరం పింక్ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. Only for the price of triple nine. వీటికి మిస్టేక్స్ ఉన్నా కూడా తీసేసుకోవచ్చండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో చూపించే శారీస్, ఎందుకంటే ఏవైనా కూడా టూ థౌజండ్ ఫోర్ థౌజండ్ దాకా ఉన్నాయి శారీస్. ఇది కూడా తసరేనండి, మొత్తం హెవీ వర్క్ వచ్చేసింది మీకు. శారీ అంతా కూడా వర్కేనండి. జస్ట్ బార్డర్ వస్తేనే మనం థౌజండ్ పెడుతున్నాం, బట్ శారీ అంతా వచ్చింది. బట్ ఏంటంటే ఈ శారీకి వితౌట్ బ్లౌజ్ అయినా కూడా ప్రైస్ అనేది అంతే ఉంటుందండి, త్రిబుల్ నైన్. శారీ అంతా వచ్చిందండి వర్క్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డ్యూయల్ షేడ్ అండి, పార్సీ బార్డర్ అయితే వచ్చింది మనకి, ఈ మాదిరి వచ్చింది. ఇది శారీ డిజైన్.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మొత్తం క్రీమ్ చీకు కలర్ అండి. And black colour, yellow, maroon colour కాంబినేషన్స్లో మనకి మొత్తం అంతా కూడా వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ వచ్చేసరికి ఇది పళ్ళు పాట అనమాట. ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ కూడా చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. శారీ అంతా పార్సీ వర్క్ అండి. శారీ అంతా కూడా వర్క్ అనేది వచ్చింది. Only for the price of triple nine అండి. Triple nine free shipping. ఇవన్నీ మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. అందుకని చెప్పేసి మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. అండ్ ఇది కూడా కలంకారీ అనండి. శారీ వచ్చేప్పటికి పళ్ళు అనేది ఈ మాదిరి పళ్ళు టాజిల్స్ వచ్చాయి. పళ్ళుకి వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. కలంకారీ డిజైన్ అనమాట. సో వర్క్ అనేది ఈ మాదిరి వస్తుందండి. ఇది వర్క్. ఇంకా బార్డర్ ఏమంటే మనకి వీవింగ్తో బార్డర్ అనేది వీవింగ్ బార్డర్ అయితే ఇస్తారండి. ఇలా బార్డర్ అయితే ఇస్తారు. త్రిబుల్ నైన్ అండి. All over India free shipping. And ఇది కూడా అంతే, టూ థౌజండ్ అబవ్ ఉండేటటువంటి క్లాత్, ప్యూర్ టసర్ సిల్క్ అండి. కింద వర్క్ వచ్చేటప్పటికి ఈ మాదిరి విత్ కలంకారీ డిజైన్. త్రిబుల్ నైన్ అండి. క్రీమ్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. క్రీమ్ కలర్కి పింక్ కలరు చాలా బాగుంది. శారీ వచ్చేప్పటికి వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. త్రిబుల్ నైన్ అండి. సో గ్రే కలర్ అండి. సో గ్రే కలర్కి మనకి మాదిరి పార్సీ వర్క్ అయితే ఇచ్చారు. బట్ ఇక్కడ మిస్ మ్యాచ్లో కొంచెం కలర్ అనేది అద్దకం మారింది. సో ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉందండి, మరింత స్టాక్ లేదు. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. All over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.